నమస్తే అండి, నేను Mohan Reddy. Welcome back to our channel Fast Wheels Telugu. So present మాదాపూర్లోని hundred feet రోడ్లో ఉన్నాను. ఇది కార్ టైమ్స్ అనమాట, సెకండ్ హ్యాండ్ కార్ కన్సల్టెన్సీ. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మనకు రీసెంట్గా సంక్రాంతి అయింది. సంక్రాంతి ప్లస్ న్యూ ఇయర్కి చాలా వెహికల్స్ సేల్కి వచ్చాయి. మోర్ దెన్ ఒక వన్ ఫిఫ్టీ వెహికల్స్ వరకు సేల్కి వచ్చాయి. ఈ వీడియోలో మీకు టూ ల్యాక్స్ నుంచి ట్వంటీ ల్యాక్స్ వరకు కార్స్ని కవర్ చేయబోతున్నాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. వెహికల్ ప్రైస్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. చాలామంది మారుతిలో వ్యాగ్నర్ కార్స్ అడుగుతున్నారు. సో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది, చాలా తక్కువ ప్రైస్ ఉంది కారు. చూడొచ్చు, Maruti WagonR V X I petrol variant రెండు వేల పదిహేను మోడల్. సో త్రీ ల్యాక్ నైంటీ థౌసండ్ ఉంది. సో మూడు లక్షల యాభై వేలు వస్తుంది. ఎవరికైతే మూడు లక్షల యాభై వేలు మూడు లక్షల అరవై వేలలో సో మారుతి వెహికల్ కావాలంటే తీసుకోవచ్చు. సో గాయస్, మారుతి వ్యాగ్నర్ ఇది రెండు వేల పదిహేను model. So two thousand fifty model. So బాగానే ఉంది కార్, ఎక్కడ డ్యామేజ్ లేదు. అరౌండ్ త్రీ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో వస్తుంది. సో మూడు లక్షల యాభై వేలు వస్తుంది. ఎవరికైతే మూడు లక్షల యాభై వేలు కావాలి కారు కావాలంటే తీసుకోవచ్చు. కారు బాగానే ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు. ఒకసారి చూడండి మీరు. అసలు I twenty vehicle అడుగుతున్నారు లో ప్రైస్లో. ఇది మనకు ఫైవ్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ బడ్జెట్లో వస్తుంది. సో ఒకసారి మోడల్ చూడొచ్చు. I twenty sports petrol variant రెండు వేల పదిహేడు మోడల్ ఇది. ఫైవ్ ల్యాక్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఉంది. సో ప్రైస్ నెగోషియేషన్ ఉంటుంది. అరౌండ్ మీకు ఫైవ్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్లో వస్తుంది. ఐదు లక్షల ఇరవై ఐదు వేలు వస్తుంది. రెండు వేల పదిహేడు మోడల్ ఇది. సో చాలా బాగుంది కారు, వైట్ కలర్లో ఉంది. సో ఎక్కడ డ్యామేజ్ అనిపించలేదు. ఎవరికైతే ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో కావాలంటే తీసుకోవచ్చు. So five lakh or five lakh twenty five థౌసండ్లో వస్తుంది. సో కార్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కనుక చిన్న డ్యామేజ్ లేదు. ఒకసారి ఇంటీరియర్ పార్ట్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. So guys, I twenty sports ఇది. సో రెండు వేల పదిహేడు మోడల్. ఎవరికైతే ఫైవ్ ల్యాక్ ట్వంటీ థౌసండ్లో I twenty కావాలంటే తీసుకోవచ్చు. సో బాగానే ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు. ఒకసారి రేర్ ఎలా ఉందో చూడొచ్చు. సో రేర్ సీట్స్ చాలా బాగున్నాయి. ఒకసారి కార్ ఎలా ఉందో చూడొచ్చు. కార్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వోక్స్ వ్యాగన్లో పోలో కార్స్ అడుగుతున్నారు. సో వీళ్ళ దగ్గర చాలా లో ప్రైస్ అయితే అవైలబుల్ ఉంది. మీరు చూడొచ్చు, వోక్స్ వ్యాగన్ పోలో సో హైలైన్ ఇది top model, diesel variant. So రెండు వేల పద్నాలుగు మోడల్, ఐదు లక్షల పదివేలు ఉంది. అరౌండ్ మీకు నాలుగు లక్షల యాభై వేలు ఆరు నాలుగు లక్షల అరవై వేలు వస్తుంది. చూడొచ్చు, టాప్ మోడల్ అనమాట, డీజిల్ వెహికల్ ఇది. సో చాలా బాగుంది కారు, ఎక్కడికైనా ఒక చిన్న డ్యామేజ్ లేదు. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను. సో మనకు ఎక్స్టీరియర్ పార్ట్ అయితే చాలా బాగుంది, ఎక్కడ కానీ ఒక చిన్న డ్యామేజ్ లేదు. వీళ్ళు వన్ ఇయర్ వారంటీ ఇస్తున్నారు కార్స్ పై. ప్రైజ్లు ఉంటే బ్రీజా అడుగుతున్నారు. సో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. ఇది చూడొచ్చు, బ్రీజా విఎక్స్ఐ ఇది పెట్రోల్ వేరియంట్, రెండు వేల ఇరవై ఒకటి model. So eight lakhs sixty thousand ఉంది. సో ఎనిమిది లక్షల బడ్జెట్లో వస్తుంది. ఇంకా ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏది కాదు. Two thousand twenty one model. So చాలా బాగుంది కారు, చూడొచ్చు, రెడ్ కలర్లో ఉంది. సో ఎక్కడగా చిన్న డ్యామేజ్ లేదు. ఒకసారి ఇంటీరియర్ పార్ట్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. మారుతి బ్రీజా ఇంటీరియర్ ఎలా ఉందో చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. విఎక్స్ఐ ఇది. సో ఎయిట్ ల్యాక్స్ సిక్స్టీ ఉంది. సో ఎనిమిది లక్షల బడ్జెట్లో వస్తుంది. ఇంకా ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది.
సో చూడొచ్చు, చాలా బాగుంది కారు. ఎవరికైతే ఎనిమిది లక్షల బడ్జెట్లో మారుతిలో బ్రీజా కారు కావాలంటే తీసుకోవచ్చు. సో చూడొచ్చు, ఎక్కడికైనా చిన్న డ్యామేజ్ లేదు. సో చాలా బాగుంది. నెక్స్ట్ వేరియంట్ టాటా నెక్సాన్ ఇది ఎక్స్ఎంఏ మిడ్ వేరియంట్ ఇది. సో చాలామంది టాటా నెక్సాన్ కారు అడుగుతున్నారు. ఇది Nexon X M A petrol variant. So price చూస్తే మనకు తొమ్మిది లక్షల యాభై వేలు ఉంది. సో రెండు వేల ఇరవై రెండు మోడల్, అరౌండ్ మీకు ఎనిమిది లక్షల డెబ్బై వేలు వస్తుంది. ఎయిట్ పాయింట్ సెవెన్లో మీకు మిడ్ వేరియంట్ వస్తుంది. ఇది latest కార్ అనమాట, రెండు వేల ఇరవై రెండు మోడల్. సో కారు చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. So with sun roof available ఉంటుంది. ఫోర్డ్ ఫిగో ఇది రెండు వేల పదిహేడు మోడల్, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ వస్తుంది. ఒకసారి ప్రైస్ చూడొచ్చు. సో ఫోర్డ్ ఫిగో సో రెండు వేల పదిహేడు model petrol variant. So four lakh thirty thousand ఉంది. అరౌండ్ మీకు త్రీ ల్యాక్ సెవెంటీ థౌసండ్ బడ్జెట్లో వస్తుంది. మూడు లక్షల డెబ్బై వేలు ఆరు మూడు లక్షల ఎనభై వేలు వస్తుంది. సేఫ్టీ పరంగా మీకు అందరికీ తెలిసిందే, ఫోర్డ్ ఫిగో అనేది చాలా బాగుంటుంది మనకు build quality. So five star rating ఉంటుంది. సో కారు చూడొచ్చు, చాలా నీట్ అవుతుంది. ఎవరికైతే త్రీ పాయింట్ సెవెన్లో బిల్డ్ క్వాలిటీ సేఫ్టీ కావాలంటే తీసుకోవచ్చు. ఒకసారి ఇంటీరియర్ పార్ట్ ఎలా ఉందో చూడొచ్చు మనం. సో ఫోర్డ్ ఫిగో ఇది రెండు వేల పదిహేడు మోడల్ ఇది. సో చాలా తక్కువ ప్రైస్ ఉంది, త్రీ పాయింట్ సెవెన్లో వస్తుంది. సో ఇంటీరియర్ చాలా నీట్గా అవుతుంది. ఒకసారి రేర్ ఎలా ఉందో చూడొచ్చు. రేర్ రేర్ సీట్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. సో ఎవరికైతే three point six three point seven బడ్జెట్లో ఫోర్డ్ వెహికల్ కావాలంటే తీసుకోవచ్చు. మోడల్ మారుతి సెలెరియో ఇది. సో రెండు వేల పదహారు మోడల్ ఆటోమేటిక్ వేరియంట్ అనమాట. చూడొచ్చు. So Maruti Celerio automatic. So రెండు వేల పదహారు మోడల్ ఫోర్ ల్యాక్ థర్టీ థౌసండ్లో వస్తుంది, నాలుగు లక్షల ముప్పై వేలు వస్తుంది. సో ఆటోమేటిక్ వెహికల్ చాలా బాగుంది కారు. సో ఎవరికైతే ఏఎంటీ ఆటోమేటిక్ కావాలి అరౌండ్ ఫోర్ ల్యాక్ థర్టీ థౌసండ్లో కావాలంటే తీసుకోవచ్చు. సో కారు ఎక్కడ డ్యామేజ్ లేదు. సో ఈ మధ్య సిటీలో ఆటోమేటిక్ కావాలని చెప్పి చాలామంది అడుగుతుంటారు. నెక్స్ట్ మోడల్ చూడొచ్చు, వోక్స్ వ్యాగన్లో పోలో ఇది. ఇది ట్రెండ్ లైన్ అనమాట, mid variant. So diesel vehicle రెండు వేల పదిహేడు మోడల్. సో ఐదు లక్షల అరవై ఐదు వేలు ఉంది. అరౌండ్ మీకు ఐదు లక్షల బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే మీకు ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో వోక్స్ వ్యాగన్లో కావాలంటే తీసుకోవచ్చు. మిడ్ వేరియంట్ అనమాట అది. సో కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ కానీ డ్యామేజ్ లేదు. నెక్స్ట్ వేరియంట్ కూడా I ట్వంటీయే. సో రెడ్ కలర్లో ఉంది చూడొచ్చు, రెండు వేల పదహారు మోడల్ ఇది. చూడొచ్చు, I twenty Asta ఇది రెండు వేల పదహారు model. So six lakh fifty thousand ఉంది, ఆరు లక్షల యాభై వేలు ఉంది. అలా మీకు ఆరు లక్షల బడ్జెట్లో వస్తుంది. ఇంకా ప్రైస్ నెగోషియేషన్ ఉంటుంది. సో కారు చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. ఎవరికైతే సిక్స్ ల్యాక్ బడ్జెట్లో I twenty car కావాలంటే తీసుకోవచ్చు. సో అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఒకసారి ఇంటీరియర్ పార్ట్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. సో గైస్, I twenty లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. సో ఎక్కడ డ్యామేజ్ లేదు. సో సిక్స్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది, ఆరు లక్షల బడ్జెట్లో వస్తుంది. సో ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, బట్ నేను అప్రాక్సిమేట్ ప్రైస్ చెప్తున్నా. సో ఇదైతే సిక్స్ పాయింట్ ఫైవ్ ఉంది, around six lakh budget. Guys, next variant Datsun Redigo ఇది రెండు వేల పంతొమ్మిది మోడల్ ఇది. సో ప్రైస్ చూడొచ్చు, రెండు వేల పంతొమ్మిది model. So petrol vehicle. So two lakh seventy five ఉంది, టూ ల్యాక్ థర్టీ థౌసండ్లో వస్తుంది. ఎవరికైతే డాట్సన్ రెడీగో కావాలి, రెండు లక్షల బడ్జెట్లో కారు కావాలంటే తీసుకోవచ్చు. చాలామంది మారుతిలో స్విఫ్ట్ కార్ అడుగుతున్నారు, వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. సో మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ ఇది పెట్రోల్ వేరియంట్, రెండు వేల పద్నాలుగు model. So four lakh seventy five thousand ఉంది.
సో ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. అరౌండ్ మీకు ఫోర్ ల్యాక్ ట్వంటీ థౌసండ్లో వస్తుంది, ఫోర్ ల్యాక్ థర్టీ థౌసండ్లో వస్తుంది, నాలుగు లక్షల ముప్పై వేలు వస్తుంది. ఎవరికైతే ఫోర్ ల్యాక్ థర్టీ థౌసండ్లో స్విఫ్ట్ వెహికల్ కావాలని తీసుకోవచ్చు. రెండు వేల పద్నాలుగు మోడల్ అది. సో గాయస్, మారుతి స్విఫ్ట్ ఇది రెండు వేల పద్నాలుగు మోడల్. సో ఫోర్ ల్యాక్ థర్టీ థౌసండ్లో వస్తుంది, నాలుగు లక్షల ముప్పై వేలు వస్తుంది. ఎవరికైతే ఫోర్ ల్యాక్ థర్టీ థౌసండ్లో కారు కావాలంటే తీసుకోవచ్చు. సో బాగానే ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు. చూడొచ్చు, రేరు చాలా బాగుంది. సో ఎవరికైతే ఫోర్ ల్యాక్ థర్టీ థౌసండ్లో మారుతి స్విఫ్ట్ కార్ కావాలంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ హోండాయ్ క్రేటా ఇది. చాలామంది క్రేటా కారు కావాలని చెప్పి అడుగుతున్నారు. చూడొచ్చు, Creta one point six litre S X ఇది. So diesel variant. So రెండు వేల పద్దెనిమిది model. So eleven lakh twenty five thousand ఉంది. సో ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. అలా మీకు టెన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్లో వస్తుంది. సో ఎవరికైతే టెన్ ల్యాక్ బడ్జెట్లో క్రీటా కారు కావాలంటే తీసుకోవచ్చు. చూడొచ్చు, చాలా బాగుంది కారు, అలాయ్ వీల్స్ ఉంటాయి. సో ఒకసారి ఇంటీరియర్ పార్ట్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. సో గైస్, హుండాయ్ క్రేటా ఇది. ఇంటీరియర్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. సో సీట్ చూడొచ్చు, చాలా బాగున్నాయి. So eleven lakh twenty five thousand ఉంది. అరౌండ్ మీకు టెన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్లో వస్తుంది. సో రెండు వేల పద్దెనిమిది మోడల్ ఇది. సో కార్ బాగానే ఉంది. ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో రేర్ సీట్స్ చూడొచ్చు, చాలా బాగున్నాయి. ఏసీ వెంట్గా ఉంటుంది. సో టెన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్లో వస్తుంది ఫైనల్ ప్రైస్ మనకు. So ten lakh twenty five thousand, ఇంకా ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉండొచ్చు. సో కారు చూడొచ్చు, చాలా బాగుంది. నెక్స్ట్ వేరియంట్ హోండాయ్ వర్నా ఇది. సో రెండు వేల పదిహేడు మోడల్లో చాలా తక్కువ ప్రైస్ ఉంది. చూడొచ్చు, Hyundai Verna one point six litre S X ఇది. సో పెట్రోల్ వేరియంట్, రెండు వేల పదిహేడు model. So eight lakh seventy five thousand ఉంది. ఎవరికైతే ఎయిట్ ల్యాక్ బడ్జెట్లో హోండాయిలో వర్నా కారు కావాలంటే తీసుకోవచ్చు. సేఫ్టీ బిల్డ్ క్వాలిటీ వైజ్ మనకు ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంటుంది. సో ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. సో గైస్, హోండాయ్ వర్నా ఇది. సో రెండు వేల పదిహేడు మోడల్ ఇది. సో ప్రైస్ మనకు eight lakh seventy five thousand ఉంది. అరౌండ్ మీకు ఎయిట్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది, ఎనిమిది లక్షల బడ్జెట్లో వస్తుంది. సో కారు చూడొచ్చు, చాలా బాగుంది. సో లెజర్ సీట్స్ ఉన్నాయి. ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో చూడొచ్చు, so rear with cup holder ఉంటుంది. సో సీట్స్ చాలా బాగున్నాయి, విత్ ఏసీ వెంట్ ఉంటుంది. సో ఎవరికైతే ఎనిమిది లక్షల బడ్జెట్లో హోండాయిలో వర్నా కారు కావాలంటే తీసుకోవచ్చు. సేఫ్టీ బిల్డ్ క్వాలిటీ వైజ్ మనకు ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంటుంది కారు. కియా సెల్టోస్ ఇది. సో రెండు వేల ఇరవై ఒకటి మోడల్ చూడొచ్చు. సో కియా సెల్టోస్ రెండు వేల ఇరవై ఒకటి model. So petrol vehicle. So thirteen lakh fifty thousand ఉంది. అలా మీకు ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. So twelve lakh fifty thousand వస్తుంది. సో పన్నెండు లక్షల యాభై వేలు, ఇంకా ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉండొచ్చు. సో కారు చూడొచ్చు, బాగానే ఉంది. సో రెండు వేల ఇరవై ఒకటి మోడల్ విత్ అలాయ్ వీల్స్ ఉంటాయి. నెక్స్ట్ వేరియంట్ బిఎండబ్ల్యూ కార్ అండి, రెండు వేల పద్నాలుగు మోడల్. ఎవరికైతే ప్రీమియం లగ్జరీ కార్ కావాలంటే తీసుకోవచ్చు. సో ప్రైస్ చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ ఉంది. So B M W three twenty D, so B S four ఇది. సో ఆటోమేటిక్. సో మోడల్ ఇది డీజిల్ వేరియంట్, రెండు వేల పద్నాలుగు model, fifteen lakh forty five thousand ఉంది. అరౌండ్ మీకు ఫోర్టీన్ ల్యాక్స్లో వస్తుంది. సో ఫోర్టీన్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే ఎవరికైతే ఫోర్టీన్ ల్యాక్ బడ్జెట్లో ప్రీమియం కార్ కావాలంటే తీసుకోవచ్చు BMW. So guys, B M W car interior చూడొచ్చు, చాలా బాగుంది. రెండు వేల పద్నాలుగు మోడల్ ఇది. సో ఆటోమేటిక్ అన్నమాట అది. సో ప్రైస్ మనకు ఫోర్టీన్ ల్యాక్స్లో వస్తుంది. ఎవరికైతే ఫోర్టీన్ ల్యాక్ బడ్జెట్లో బిఎండబ్ల్యూ లగ్జరీ కార్ కావాలంటే తీసుకోవచ్చు. ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూడొచ్చు. రేర్ సీట్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి.
సో ఎవరికైతే ఫోర్టీన్ ల్యాక్ బడ్జెట్లో బిఎండబ్ల్యూ లగ్జరీ కార్ కావాలంటే తీసుకోవచ్చు. చాలా బాగుంది కారు, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు. చాలామంది టయోటా క్రిస్టా కారు అడుగుతున్నారు. సో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. ఒకసారి మోడల్ చూడొచ్చు. సో టయోటా క్రిస్టా ఇది. సో రెండు వేల ఇరవై మోడల్. సో ప్రైస్ మీకు twenty one lakhs seventy five thousand ఉంది. సో ప్రైస్ మీకు ట్వంటీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అలా వస్తుంది. సో ఇరవై లక్షల యాభై వేలు అలా రావచ్చు. సో కారు చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. టయోటా క్రిస్టా ఇది. ఇంటీరియర్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. సో ఆటోమేటిక్ ఇది. So price twenty one lakhs seventy five thousand ఉంది. అరౌండ్ మీకు ట్వంటీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ వస్తుంది. ఇరవై లక్షల యాభై వేలు వస్తుంది. రెండు వేల ఇరవై మోడల్ ఇది. సో చూడొచ్చు, రెండు వేల ఇరవై మోడల్ అయినా కార్ బాగుంది. So just two years old, two three just ఒక ఫోర్ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. కార్ బాగుంది, సిక్స్ సీటర్ ఇది. సో కార్ చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వేరియంట్ కూడా టయోటా క్రిస్టా ఇది. సో రెండు వేల పదిహేడు మోడల్ ఇది. చూడొచ్చు, టయోటా చూడొచ్చు, టయోటా క్రిస్టా డీజిల్ వేరియంట్ రెండు వేల పదిహేడు model. So eighteen lakhs eighty thousand ఉంది. సో ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. Around seventeen lakh eighty thousand or seventeen lakh fifty thousand వస్తుంది. పదిహేడు లక్షల యాభై వేలు బడ్జెట్లో రావచ్చు. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. సో గాయ్స్, ఆ టయోటా క్రిస్టా ఇది. సో రెండు వేల పదిహేడు మోడల్. సో ప్రైస్ మనకు సెవెంటీన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వస్తుంది. సో పదిహేడు లక్షల యాభై వేలలో రావచ్చు ఫైనల్ ప్రైస్. ఇంకా ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉండొచ్చు. ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో రేర్ సీట్స్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉన్నాయి. సిక్స్ సీటర్ అనమాట ఇది. ఎవరికైతే సెవెంటీన్ ల్యాక్ బడ్జెట్లో టయోటా క్రిస్టా కావాలంటే తీసుకోవచ్చు. సో రెండు వేల పదిహేడు మోడల్ ఇది. నెక్స్ట్ మోడల్ వోక్స్ వ్యాగన్లో పోలో ఇది, హైలైన్ టాప్ మోడల్ అనమాట. సో రెండు వేల పదిహేడు మోడల్ ఇది చూడొచ్చు. So Volkswagen Highline so Polo రెండు వేల పదిహేడు మోడల్. సో పెట్రోల్ వెహికల్ ఇది. సో సిక్స్ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో ఉంది. సో ఆరు లక్షల యాభై వేలు ఉంది. మీకు ఆరు లక్షల బడ్జెట్లో ఇంకా ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉండొచ్చు. సో కారు చూడొచ్చు, చాలా నీట్ అయితే ఉంది, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు. వోక్స్ వ్యాగన్లో ఇది టాప్ మోడల్ అనమాట. సో సిక్స్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది, ఆరు లక్షల బడ్జెట్లో వస్తుంది. ఇంకా ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉండొచ్చు. ఒకసారి ఇంటీరియర్ పార్ట్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. సో రెండు వేల పదిహేడు model, power steering, power windows ఇవి అంటే టచ్ స్క్రీన్ కూడా ఉంటుంది ఇందులో. సో ఎవరికైతే అరౌండ్ ఆరు లక్షల బడ్జెట్లో కారు కావాలంటే తీసుకోవచ్చు. చాలామంది మహీంద్రా థార్లో సిఆర్డిఏ లో ప్రైజ్లో ఉన్న కారు అడుగుతున్నారు. సో ఇది మహీంద్రా థార్ అండి. మోడల్ చూడొచ్చు, Mahindra Thar C R D A so diesel variant రెండు వేల పదిహేడు మోడల్. సో ఏడు లక్షల నలభై వేలు ఉంది. అరౌండ్ మీకు ఏడు లక్షలు లేదంటే ఆరు లక్షల ఎనభై వేలు వస్తుంది. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ అయిన కారు చాలా బాగుంది చూడొచ్చు. మహీంద్రా థార్ సిఆర్డిఏ ఉంది. సో కారు చాలా నీట్గా అయితే ఉంది. ఎవరికైతే six point eight seven lakh బడ్జెట్లో కావాలంటే తీసుకోవచ్చు. ఇది ఫోర్ ఇంటూ ఫోర్ అనమాట. ఇది రెండు వేల పదిహేడు మోడల్ అండి. Six point eight or seven lakh బడ్జెట్లో వస్తుంది. సెవెంటీన్ మోడల్ ఇది, ఫోర్ ఇంటూ ఫోర్. ఎవరికైతే సెవెన్ ల్యాక్ బడ్జెట్లో కావాలంటే తీసుకోవచ్చు. సో ఇంకా ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఒకసారి ఇక్కడ విజిట్ అయ్యి వెళ్తే మాట్లాడితే సో ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంటుంది. ట్వంటీ కార్స్ వరకు కవర్ చేసాం. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ చాలా జెన్యున్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అదే కాకుండా అన్ని కార్స్ పై ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.